సీతమ్మధారలోని ల్యాన్సమ్ ఆక్సిజన్ టవర్స్ లో వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. 5 రోజుల ఉత్సవాల్లో భాగంగా ఇన్ హౌస్ టాలెంట్స్ ను వివిధ ప్రదర్శనల ద్వారా నిర్వహిస్తున్నారు. సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి. ప్రతిరోజు ఉత్సవ వేదిక వద్ద ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు.
విశాఖకే తలమానికంగా నిలిచే సీతమ్మధారలోని ల్యాన్సమ్ ఆక్సిజన్ టవర్స్లో ఏ ఉత్సవమైనా అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. రెసిడెంట్స్ అంతా కలిపి కులమతాలకు అతీతంగా వేడుకలు జరుపుతారు. వినాయక చవితి 5 రోజుల ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఇన్ హౌస్ టాలెంట్స్ను ప్రోత్సహించేందుకు ఆక్సిజన్ టవర్స్ రెసిడెంట్స్, యువత, చిన్నారులు ప్రదర్శించిన కల్చరల్ ఈవెంట్ అదరహో అనిపించింది. శాస్త్రీయ, జానపద, పాశ్చాత్య నృత్యాలతో పాటు పలు సందేశాత్మక స్కిట్లు కూడా అందరినీ అలరించాయి. ఈ ఏడాది వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నామని committee joint secretary Sindhu Suresh, residents Rajanarayana, Kashi Visweswararao, Srinivasulu తెలిపారు. ఎంతో ఉత్సాహంగా రెసిడెంట్స్ కల్చరల్ ఈవెంట్స్లో పాల్గొన్నారని అన్నారు. దీంతో పాటు ఉత్సవ వేదిక వద్ద ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్టు చెప్పారు.
నమస్తే అండి, నా పేరు Sindhu Suresh, joint secretary Ransom Oxygen Towers నుంచి. ఇదంతా మన temple and Vinayaka Chavithi committee members. ఈ ఇయర్ మనం చాలా గ్రాండ్గా ప్లాన్ చేసి వినాయక చవితి స్టార్ట్ చేసాము. కానీ వర్షం వల్ల కొంచెం డిస్టర్బెన్స్ వచ్చినా ఎక్కడ మేము ఆగకుండా మేము ఇక్కడ పూజా కార్యక్రమాలు ఈ స్టేజ్ మీద, లోపల ఇండోర్స్లో కల్చరల్ అండ్ డివోషనల్ ఈవెంట్స్ అట్లాగే కంటిన్యూ చేసాము.
చాలా ఎంతూజియాజం అండ్ ఎక్సైట్మెంట్లో ఈసారి మనకి చాలా ఎంట్రీస్ వచ్చాయి. Almost 50 participants year 3 days చేయాల్సి వస్తుంది మనకి. Today is the last cultural events day మనకి. రేపు హౌసీ అను లడ్డు ఆక్షన్ ఉంది. మనకి 50 kgs laddu అక్షంత శ్రీనివాస్ గారు డొనేట్ చేశారు. సో రేపు దానికి auction, bumper housie followed by మహాప్రసాదం ఉంటుంది.
కల్చరల్స్ రోజుకొక ఈవెంట్ కింద పెట్టుకొని, అంటే first day only devotional songs and classical dances పెట్టుకొని అద్భుతమైన పెర్ఫార్మెన్సెస్ తోటి చాలా అత్యద్భుతంగా జరిగింది కార్యక్రమం. అలాగే రెండో రోజు అయిన నిన్న, ఈరోజు మూడో రోజు కూడా అన్ని గ్రూప్ డ్యాన్సెస్ కానీ, గ్రూప్లో కూడా traditional dances and as well as classical dances as well as కొన్ని లేటెస్ట్ సాంగ్స్కి వీటికి కూడా పెర్ఫార్మెన్స్లు ఇవ్వడం జరిగిందండి. ఈ సంవత్సరం ప్రత్యేకత ఏంటంటే ఎప్పుడు మీద ఎక్కువ పార్టిసిపెంట్సే కాకుండా మాకు తెలియని కొత్త కొత్త పార్టిసిపెంట్స్, అంటే ఇంత టాలెంట్ ఇక్కడ ఉందని మేమే ఇప్పుడు దాకా గ్రహించలేదా అని మేము అనుకుంటున్నాం. కొత్త కొత్త పార్టిసిపెంట్స్ వచ్చి చాలా అత్యద్భుతంగా పెర్ఫార్మెన్స్లు చేశారు. అలాగే రేపు మాకు లడ్డు వేలం అండ్ మహాప్రసాద వితరణ కూడా రేపు ఉందండి. ఎల్లుండ నిమజ్జనంతో కార్యక్రమాలు ముగుస్తాయి.
నేను 816 బీ టవర్లో ఉంటాను. నేను 4 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నాను. మా కమ్యూనిటీలో అందరూ కలిసిమెలిసి చాలా చక్కగా ఏ భేదం లేకుండా అందరూ కలిసి ఐకమత్యంగా ఉండి ప్రతి ఫెస్టివల్ చేసుకుంటాం. అలాగే అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా వినాయక చవితి ఉత్సవాలు చాలా బాగా కండక్ట్ చేశారు. కమిటీ వారు కూడా చాలా చక్కగా ప్లాన్ చేసి మరింత అద్భుతమైన మరి ఫంక్షన్స్ ప్రతిరోజు రేపటి దాకా వరుసని 4 రోజులు పూర్తి చేసి 5వ రోజు నిమజ్జన కార్యక్రమం పెట్టారు. అందులో భాగంగా ప్రతిరోజు కల్చరల్ ఈవెంట్స్ మన అసోసియేషన్, మన ఆక్సిజన్ టవర్స్ అపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఇన్హౌస్ టాలెంట్స్ అందరినీ మరి రిజిస్టర్ చేసి వాళ్ళందరికీ అవకాశం కల్పించి చాలా చక్కటి కార్యక్రమాలు పూర్తి చేశారండి. అలాగే రేపు లడ్డు ఆక్షన్ పెట్టి అలాగే ఎల్లుండి నిమజ్జన కార్యక్రమం పూర్తి చేస్తున్నారు. అందరూ చక్కగా జరుపుకుంటామండి.
హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. నేను కూడా ఈ ల్యాన్సంలో ఒక వన్ ఆఫ్ the రెసిడెంట్ని. నేను గత 5 ఇయర్స్ నుంచి ఇక్కడ ఉంటున్నాను. చాలా చాలా బాగా ప్రతి సంవత్సరం వినాయక చవితి వేడుకలు చాలా చాలా బ్రహ్మాండంగా జరుగుతాయి. మొత్తం ఏ టవర్ బి టవర్ మధ్యలో లాన్స్ ప్రకారం మధ్యలో చాలా బాగా జరుగుతుంటాయి. సాయంత్రం పూట సాంస్కృతిక కార్యక్రమాలు చాలా చాలా బాగా జరుగుతాయి. ప్రతిరోజు ఉదయం పూజ అవుతుంది, సాయంత్రం టెంపుల్లో పూజ, ఉదయం పూజ విత్ ప్రసాదాలతో, ఈవినింగ్ సాంస్కృతిక కార్యక్రమాలు చాలా చాలా బ్రహ్మాండంగా జరుగుతాయి. అలాగే ఈ సంవత్సరం నాకు ఒక ఆపర్చునిటీ వచ్చింది, లడ్డు ఇక్కడ నేను 50 కేజీలు నేను ఇవ్వడం జరిగింది. నేను చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
సీతమ్మధార ఆక్సిజన్ టవర్స్లో గణపతి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ కార్యక్రమంలో కమిటీ అధ్యక్షులు తిరుపతిరాజు, కార్యదర్శి రమణమూర్తి, సభ్యులు పాల్గొన్నారు.